Welcome to Politikos media. అర్హులైన వికలాంగులకు పెన్షన్ను తక్షణమే మంజూరు చేయాలని, అలాగే గతంలో ఇస్తున్నటువంటి పెన్షన్ను కొనసాగించాలని కోరుతూ విశాఖ జిల్లా కలెక్టరేట్ వద్ద వికలాంగులంతా కూడా ధర్నాకు చేపట్టారు. సో వీరంతా కోరుకున్నది ఒకటే, రీవెరిఫికేషన్ రద్దు చేయాలని వీరంతా కోరుతున్నారు. ప్రధానంగా చెప్పడం, ఏంటి మీ సమస్య, ఏంటి మీ డిమాండ్ చేస్తున్నారు?
వికలాంగుల హక్కుల పోరాట సమితి, నేను రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షుడు మల్లీశ్వరి, విశాఖపట్నం జిల్లా. మేము అంటే ఆగస్టులోని వికలాంగులకి రీవెరిఫికేషన్ పేరుతోటి అర్హులైన వికలాంగులు అందరికీ కూడా పెన్షన్ తొలగించారు. అలాగే పర్సంటేజ్లు కూడా తొలగించారు. అంటే 90% ఉన్న వాళ్ళు 50, 50 ఉన్న వాళ్ళు 40, అలా పెన్షన్లు తొలగించేశారు, పర్సెంట్ తొలగించేశారు. కానీ మేము ఏదైతే పుట్టుకతోనే మేము వికలాంగులమి, 75 రూపాయల నుంచి మేము పెన్షన్ తీసుకుంటున్నాము. ఈ ఎన్డీఏ కూటమి సంవత్సర కాలం పాటు వికలాంగులకి కూటమి వచ్చిన తర్వాత వికలాంగులకి పెన్షన్ ఇచ్చారు. అంటే మా డిసేజులు గుర్తించి ఎన్డీఏ కూటమి అంటే 6,000, 10,000, 15 డిసేజుల వరకు పెన్షన్ ఇచ్చారు. కానీ ఇచ్చినట్టు ఇచ్చారు. ఈ రోజు అంటే గత ఆగస్టు నెలలోని రీవెరిఫికేషన్ పేరుతోటి అంటే డాక్టర్ల పేరుకే కానీ వచ్చారు. వాళ్ళు నిజమైన డాక్టర్లా కాదని మాకు కూడా వాళ్ళు ఐడి కార్డు ప్రూఫ్ ఏమీ చేయించలేదు. ఎందుకంటే మేము 2010లోని వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు మేము నాకు నిజమైన డాక్టర్లు మాకు సర్టిఫై చేసి మాకు సదరం సర్టిఫికెట్లు ఇచ్చారు. అప్పుడున్న వైకల్యం మాకు ఇప్పుడున్న వైకల్యం పెరుగుతుంది కానీ తగ్గదు. కానీ డాక్టర్లు మమ్మల్ని గుర్తించి రీవెరిఫికేషన్తో పాటు మా పెన్షన్లు తొలగించారు, పర్సంటేజ్లు తొలగించారు. కానీ మాకు యథావిధిగా ప్రతి నెల మా జీవితాంతం కూడా మేము వికలాంగులం అందరం కూడా పెన్షన్ల మీదే బ్రతుకుతాం. ఎందుకంటే మాకు ఎటువంటి ఉద్యోగాలు లేవు, మా తల్లిదండ్రులకు ఆస్తులు లేవు, మా పెన్షనే మా జీవిత ఆదాయం, మా ఆధారం కూడా అదే, మా కుటుంబాలు కూడా పెన్షన్ మీద మేము బ్రతుకుతున్నాం, పోషించుకుంటున్నాం. కానీ ఈ రోజు ఎన్డీఏ కూటమి మా వికలాంగుల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వికలాంగుల బ్రతుకులు రోడ్డున పడిసేసింది. అది ఎంతవరకు కరెక్ట్? కానీ మాకు రీవెరిఫికేషన్ అనేది లేకుండా, అంటే వెరిఫికేషన్ చేసిన వాళ్ళు అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కూడా మరలా మీకు రీవెరిఫికేషన్ చేస్తాము అంటున్నారు. అసలు ఎందుకు చేయాలి? రీవెరిఫికేషన్ చెయ్యొద్దనే కదా ఈ కలెక్టరేట్ మేము ప్రతి వారం కూడా దర్శిస్తున్నాం. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారు మా వికలాంగ పట్ల సానుకూలంగా ఉన్నారా లేదా, మరి ప్రభుత్వానికి రిప్రజెంట్గా ఉండి కూడా వాళ్ళు చెప్తున్నారా తెలియట్లేదు. వికలాంగులు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినా కూడా కలెక్టరేట్ గారు దిగి వచ్చి వికలాంగుల సమస్యలు ఏంటనేది అధికారులు ఎవరు కూడా మా దగ్గరికి రావట్లేదు. మీ మీడియా వస్తుంది కానీ కనీసం ఒక అధికారి కూడా మీ వికలాంగులు దేనికమ్మా మీ రోడ్డున పడ్డ ఉన్నారు, ఏ సమస్యలతో మీ రోడ్డున పడి ఉన్నారని ఏ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు జాయింట్ కలెక్టర్ కానీ ఎవరు కూడా రాలేదు. కానీ మీ మీడియా ద్వారా అంటే అటు ప్రభుత్వానికి వికలాంగులు మధ్యవర్తిగా మీరున్నారు కనుక మీ మీడియా ద్వారా వికలాంగులు పడుతున్న ప్రత్యేక సమస్యను మీరు గుర్తించి మాకు ఏదైతే రీవెరిఫికేషన్ అంటున్నారో అప్పీల్ చేసుకున్న వాళ్ళకి ఎవరికి కూడా వెరిఫికేషన్ లేకుండానే మాకు యథావిధిగా మా పర్సంటేజ్లో పునఃపరిశీలన చేయాలి. ఎందుకంటే ఈరోజు స్కూటీలు ఇస్తున్నారు, కానీ ఆ స్కూటీలు ఇస్తున్నారంటే దానికి పర్సంటేజ్ 80% ఉంటేనే గవర్నమెంట్ ఇస్తుంది. ఎందుకంటే ఏదైనా సంక్షేమ పథకాలు మేము పొందుకోవాలంటే గవర్నమెంట్కి సదరన్ సర్టిఫికేట్ నిర్ధారణ చేస్తారు. అలాంటి సదరన్ సర్టిఫికేట్లోనే మాకు మార్పులు చేసేసిన తర్వాత మేము ఇంకేది అప్లై చేసుకోవాలి గవర్నమెంట్కి? అంటే మేము 90% ఉన్న వాళ్ళు కూడా అర్హులు కాదా, ఇప్పుడు అనర్హులుగా గుర్తించారు. మాకు పర్సంటేజ్లతో సంబంధం లేకుండా కూడా గవర్నమెంట్ ఏదైతే స్కూటీలు వస్తుందో, ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా ఉన్నదో, అంటే వయసుతో సంబంధం లేకుండా మా ఉద్యోగాలు మాకు కల్పించాలి. అలాగే ఏదైతే మాకు పెన్షన్లు ఇస్తున్నామో ప్రతిసారి తీస్తున్నారు, వికలాంగులకు వచ్చేట్టుగా అన్యాయం జరుగుతుంది. అసలు సకలాంగుల దృష్టిలో గవర్నమెంట్ ఉందా లేదో తెలియట్లేదు. ఎందుకంటే ఈరోజు శ్రీనిధి అంటున్నారు, ఆటో వాళ్ళకి డబ్బులు అంటున్నారు. అలాగా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు గవర్నమెంట్ వాళ్ళు సూపర్ 6 అని సకలాంగులకు ఇస్తున్నారు. ఆ సూపర్ 6లోని ఒక 6 వికలాంగుల పెన్షన్ మొదటి సంతకము ఎన్డీఏ కూటమి పెట్టింది. కానీ పెట్టిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఈరోజు ఏం చేసింది? మా బ్రతుకులు రోడ్డున పడిస్తుంది. ఏ సూపర్ 6లో మేము ఒక 6 కదా, మా పెన్షన్ మాకు ఇవ్వాలన్న ఆలోచన గవర్నమెంట్కి లేదా? మా పెన్షన్లు మాకు తిరిగి పునరుద్ధరించుకునే వరకు కూడా, మా పర్సంటేజ్ మాకు తిరిగి వచ్చే వరకు కూడా యథావిధిగా ప్రతి వారం కూడా మేము కలెక్టరేట్ని దర్శిస్తూనే ఉంటాము. Thank you, ధన్యవాదాలు.
ఇది చెప్పండి, అంటే ప్రభుత్వం ఏదైతే అర్హులైన వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేదు, మిగతా వారికే ఈ పరీక్షలను చెప్తుంది, మీరేమంటారు?
అర్హులైన వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదని ప్రభుత్వం చెప్పడం న్యాయమే. కాబట్టి ప్రభుత్వము పైనుంచి చెప్పడమే కానీ కిందన పరిశీలన చేయడం ప్రభుత్వానికి తెలియదు. ఎందుకంటే పరిశీలన చేసే అధికారులు వీళ్ళందరికీ కూడా అన్యాయం చేశారు. రీవెరిఫికేషన్ ఎవరైతే చేశారో వారందరూ కూడా వారి సొంత లాభాల కోసం, సొంత ఉద్దేశాల కోసం ఒక్కొక్క దగ్గర లంచాలు తీసుకొని లంచాలు ఇవ్వకపోయిన పక్షంలో తక్కువ పర్సంటేజ్ వేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ విషయం అంతా కూడా జిల్లా కలెక్టర్ గారికి తెలియదు, సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియదు. అది వెరిఫికేషన్ చేసుకున్న మాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మా పరిస్థితి మాకు మాత్రమే తెలుసు. మా పరిస్థితిని మేము క్లియర్గా కలెక్టర్ గారికి చెప్పుకోవాలనుకుంటున్నాం. విశాఖ కలెక్టర్ గత 3 వారాల నుంచి కూడా మా యొక్క దివ్యాంగులందరూ కూడా ఇక్కడ కూడి ఇక్కడ ధర్నాలు చేస్తున్నాం. ఈ యొక్క ధర్నాలు చేస్తున్నప్పుడు కలెక్టర్ గారు స్పందించకుండా బయటకు వచ్చి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుందామనే ఆలోచన కూడా విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి, విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారికి లేకపోవడం దురదృష్టకరం. కాబట్టి వికలాంగుల పెన్షన్లో వెరిఫికేషన్ విషయంలో అన్యాయం జరిగిందనేది వాస్తవం. ఎందుకంటే 95% మంత్రి గారు చెప్పారు, 95% మళ్ళీ అప్పీల్ చేసుకున్నారంటే కారణం ఏంటి? మేము వైకల్యం ఉన్న వ్యక్తులమే కాబట్టి మా వైకల్యాన్ని నిర్ధారించడానికి మరొకసారి మా మీద ఏటేయండి, మేము భరించడానికి సిద్ధం, కానీ డాక్టర్ల మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేసి మా వికలాంగులు అడిగితే దానిపైన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు స్పందించరు, సెర్పు సంబంధించిన మంత్రివర్యులు స్పందించరు, సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించరు, డిప్యూటీ సీఎం ఆయనేమో ఎక్కడో ఉంటారు. కాబట్టి మా యొక్క సమస్యలు ఇయ్యి, మా సమస్యలను తెలుసుకోవడానికి జిల్లా కలెక్టర్ గారు మా ముందుకు వచ్చి మా యొక్క సమస్యలు తెలుసుకోమని ఈరోజు మేము అడుగుతున్నాం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు తెలుసుకొని, ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, జిల్లా కలెక్టర్లదే రీవెరిఫికేషన్ బాధ్యత, మళ్ళీ ఎవరైనా అర్హులైన వాళ్ళకి పెన్షన్ పోయిందని మీ యొక్క కలెక్టర్ ఆఫీసులకు కానీ అర్జీలు కానీ వస్తే నేను సరైన విధానంలో చర్యలు తీసుకుంటానని చెప్పారు. కలెక్టర్లు ఈ విషయం పైన స్పందించి తిరుపతి కలెక్టర్ గారు స్పందించారు. ఏమని, వికలాంగుల సమస్యలన్నీ తెలుసుకుని ఒక గంట 2 గంటలు వాళ్ళతో మాట్లాడి వారి యొక్క బాధలు అన్నింటిని తెలుసుకోవడం ద్వారా ఆ సమస్య అర్థమైంది. వెంటనే 4000 మందికి కెమెరాలు పెట్టి వీడియోగ్రాఫర్లను పెట్టి రీవెరిఫికేషన్ చేయించడానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేశారు తిరుపతి కలెక్టర్. తక్కిన జిల్లా కలెక్టర్ గారు ఎందుకు పనిచేయట్లేదు? వారి యొక్క వికలాంగుల యొక్క అన్యాయం జరుగుతున్న విషయాన్ని వికలాంగులకు న్యాయం చేద్దామనే ఆలోచన ప్రతి జిల్లా కలెక్టర్కి ఉండవలసిన బాధ్యత. ఆ జిల్లా కలెక్టర్లు చర్యలు తీసుకోకపోవడం వలన తక్కిన అధికారులు కూడా చర్యలు తీసుకోవట్లేదు, మెడికల్ సిబ్బంది ఆలోచించట్లేదు, ఇంకా ఎవరూ కూడా దీనిపైన స్పందించకుండా ఉంటున్నారు. ఇంకా రాబోయే దినాల్లో ఇంకా స్పందించకపోతే పెద్ద స్థాయిలో ధర్నాలు చేసి ఇది కలెక్టర్ గారితో అట్లాగే ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఏర్పడుతుందని ఈ ముందు మూలం చెప్తాను. నా పేరు శంకర్రావు, కానూరు శంకర్రావు.
ఏదైతే
నా పేరు మల్లా సాయి, కంచరపాలెం.
నీ వికలాంగత్వం
నేను దివ్యాంగుడిని. 5 సంవత్సరాలు అవుతుంది. ఈవేళ చేసి తీసేస్తారు. ఒక ఎంప్లాయ్ ఉన్నా నుంచి 5 ఇయర్స్ అవుతుంది. 5 సంవత్సరాలు కూడా కలెక్టర్ తిరిగాను, ఎమ్మెల్యేని అందరూ కలిసాం కూడా, పనులు అక్కడ జరగట్లేదు. మనం పవన్ కళ్యాణ్ దృష్టి కూడా మేము వెళ్ళి కలిసాము. ఆమె అతను కూడా ఇప్పుడు కూడా చేయలేదు. మా దగ్గర ఓట్లు అడిగి వచ్చి అడిగి వేయించుకుంటే మాకు పనులు మాత్రం ఎక్కడ మాకు జాబులు కూడా ఇవ్వట్లేదు. బ్యాక్వర్డ్ నోటిఫికేషన్ కూడా ఉన్నాయి, 3 ఉన్నాయి. మాకు ఏవి తీయట్లేదు. ఎన్నిలోకి వెళ్ళి మాకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఎన్ని కంపెనీలకి వెళ్ళినా, ఏ షాప్లోకి వెళ్ళినా, ఏ కంపెనీలకి వెళ్ళినా మాకు జాబులు మాత్రం ఇవ్వట్లేదు. ఆ ప్రతి దాంట్లోకి వెళ్తున్నాం. మా పెన్షన్ కూడా పోయి 5 సంవత్సరాలు. మా నాన్న చాలామంది దివ్యాంగులు ఉన్నారు, చాలామంది పోయినారు. సిస్టర్స్ న్యాయం చేసే బావ అన్నీ ఉన్నాను, తమ్ముడు ఉన్నాను, అక్క ఉన్నాను ఇలా చేసి చాలామంది తీసేస్తున్నారు. 4 లక్షల మంది ఈ ఆంధ్రప్రదేశ్ కలెక్టర్ కూడా పట్టించుకోలేదు, ఎమ్మెల్యేలు, మినిస్టర్, ముఖ్యమంత్రి కూడా పట్టించుకోలేదు. మన పవన్ కళ్యాణ్ దగ్గర మనం ఏదో 8వ తారీఖున వెళ్ళాము.
మీకేం కావాలి, మీరేం
మాకు పెన్షన్ కావాలి, మాకు జాబ్ కూడా కావాలి. మాకు మా దివ్యాంగులకి పెన్షన్ కావాలి.
మీకు పెన్షన్ ముందు కావాలి.
పోయి 5 సంవత్సరాలు అవుతుంది తిరుగుతున్నాం. కలెక్టర్ 5 సంవత్సరాల నుంచి ఇప్పుడు తిరుగుతున్నాము. ఇప్పుడు కొంచెం పెన్షన్ కూడా ఇవ్వట్లేదు.
ఎందుకు ఏంటి ఏం చెప్పారు అధికారులు మీరు తిరుగుతుంటే?
6 స్టెప్ వాలిడేషన్
సిస్టర్స్ న్యాయం చేసి తీసి అమ్మగా చనిపోయారు, అమ్మ డెత్. ఒక లేడీ అంటే తీయడం కాదు, బాగా సచివాలయం ఎంప్లాయీ, తను యాడ్ చేసి తీసేశారు. అప్పటి నుంచి ఇప్పుడు తీస్తాం. మేము పేదవాళ్ళం, తిన్నాం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం.
టాపింగ్
టాప్ మీద తిరుగుతున్నాం కానీ ఇక్కడికి వచ్చి ఏ పని కూడా జరగట్లేదు. కలెక్టర్ కూడా పర్మిషన్ లేదు. స్టాఫ్ మారుతుంది కానీ ఎక్కడ పనులు జరగట్లేదు. ఎక్కడ పని అక్కడ ఉంటున్నాయి. సచివాలయం మారుతుంది, కలెక్టర్లు మారుతున్నారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్, ముఖ్యమంత్రి అందరూ మారుతుంది కానీ ఎక్కడ పని మాత్రం జరగట్లేదు. మా దగ్గర వచ్చి ఓట్లు అడిగి వచ్చి అడిగి వేయించుకుంటే కానీ మా పనులు మాత్రం ఎక్కడ చేయట్లేదు. మేము పవన్ కళ్యాణ్ దృష్టి కూడా తీసుకెళ్ళాం మన ఆగస్టు 8.
వికలాంగులు ఉన్నారు, అర్హులైన వారందరికీ పింఛన్లు ఇవ్వాలనేది సరైన పద్ధతి అని. కాకపోతే ఈ పింఛన్లకు సంబంధించి జరుగుతున్న రీవెరిఫికేషన్లో అధికారులు కొన్ని చోట్ల డాక్టర్లు కూడా లంచాలకు లోబడి పర్సంటేజ్లను తగ్గించేసిన పరిస్థితి నెలకొందని ఇప్పటికే దీనిపైన కలెక్టర్లు ప్రత్యేక దృష్టి పెట్టి అటువంటి వారిపై చర్యలు తీసుకుంటే తమలాంటి వికలాంగులకు నష్టపోరంటూ వీరంతా చెప్తున్నారు. ఎందుకంటే తమకు ఇప్పటికే రీవెరిఫికేషన్లో చాలా వరకు 80% ఉన్నవారికి 40%, 50% ఉన్నవారికి 20% వంటి పర్సంటేజీల విషయంలో తీవ్ర అన్యాయం జరిగిందంటూ వికలాంగులంతా విశాఖ కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జిల్లా కలెక్టర్ నేరుగా వీరితో మాట్లాడి వీరి సమస్యను పరిష్కరించాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.